Hi, good morning everybody. So ఈరోజు వచ్చినటువంటి పేపర్ అప్డేట్స్ని కనుక మనం కొంచెం చూసే ప్రయత్నం చేస్తే, సో ఒకసారి ఇక్కడ చూడవచ్చు, కొత్త రోస్టర్ పాయింట్లతోటే నియామకాల నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉందనేది ఒక అప్డేటు. సో ఇక వరుసగా ఉద్యోగ ఖాళీల భర్తీ, చురుగ్గా కార్యాచరణ, ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్, సో ప్రయత్నాలు ముమ్మరం చేసిన సర్కార్ అనేది ఒక న్యూస్. సో దీంట్లో అట్నే భాగంగా కొన్ని న్యూస్లను కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే, యాక్చువల్గా గ్రూప్ వన్ ఆల్రెడీ ఎండింగ్లోకి వచ్చింది అనుకున్న దగ్గర నుండి దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ కోర్టు కేసు అయిపోతే వన్ డేలో వాళ్ళకి ఆర్డర్ కాపీలు వచ్చేస్తాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది దీని మీద. సో నిన్న ఫుల్ విచారణ జరిగింది, ఈ రోజు కూడా ఉంది. సో నిన్నటి వరకు కేసు వేసిన వాళ్ళ తరపున లాయర్లు వాదించారు. సో ఈ రోజు వచ్చేసి టీజీపీఎస్సీ తరపున వాదనలు విననుంది కోర్టు. సో అతి త్వరలో ఈ రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. దీంట్లోనే పథకం ప్రకారమే గ్రూప్ వన్ పరీక్షలో అక్రమాలు చేశారని హైకోర్టులో పిటిషన్ల వాదన, నేడు కొనసాగనున్న విచారణ అనేది ఇదొక న్యూస్. సో ఇక నెక్స్ట్ వచ్చేసి కొన్ని పోస్టులకైతే నిన్న టీజీపీఎస్సీ భర్తీ చేయబోతున్నట్టు ఒక కథనం వచ్చింది. ఇరవై నాలుగు డిప్యూటీ ఈఓ పోస్టుల భర్తీ, నూట పది అధ్యాపకులు, ఎనిమిది పీడీ పోస్టులు కూడా త్వరలో నోటిఫికేషన్. టీజీపీఎస్సీకి దీనికి సంబంధించినటువంటి సో డీటెయిల్స్ అన్నీ అందినట్టుగా ఓ కథనం అయితే వచ్చింది. సో దీంట్లో ఒక్కొక్క దాన్ని కనుక మనం చూసినట్లయితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఒకసారి అభ్యర్థులు మీరు మన లెజెండ్ క్లాసెస్ నుండి మీకు అప్డేట్ అందించడం జరుగుతుంది. లెజెండ్ క్లాసెస్ యూట్యూబ్ ప్లస్ యాప్ను కనుక మీరు ఫాలో అయితే అప్డేట్స్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మన లెజెండ్ క్లాసెస్ యాప్లో మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే టీజీపీఎస్సి గ్రూప్ టూ కోర్స్ ఉంది, ఎస్ఐపిసి కోర్స్ ఉంది. సో మీరు ఏ కోర్సునైనా కూడా ఒకసారి క్లాసులు ఒకసారి చూసుకోండి ఎలా ఉన్నాయని. పర్ఫెక్ట్ క్లాసులు, కొన్ని అప్డేట్ క్లాసులు అడుగుతున్నారు. సో కొంచెం త్వరలో అప్డేట్ కూడా చేయగలుగుతాం. కానీ మారని సబ్జెక్టులు చాలా ఉన్నాయి. సపోజ్ మీరు తెలంగాణ హిస్టరీ తీసుకున్నారనుకోండి, హిస్టరీ ఏం మారదు. తెలంగాణ కల్చర్ తీసుకున్నారనుకోండి, అదేం మారదు. సో ఇట్లా మారని సబ్జెక్టులు చాలా ఉన్నాయి. వాటిని మీరు ఫాలో అవ్వండి, తప్పకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి లెజెండ్ క్లాస్ యాప్ నుండి. సో ఈ ఒకసారి మనం ఈరోజు వచ్చినటువంటి అప్డేట్లను కనుక మనం ఒకసారి క్లియర్గా ఒకటి చూద్దాము. సో ఇది చూసినట్లయితే పాఠశాల విద్యాశాఖ పరిధిలో ఇరవై నాలుగు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్లకు, డిప్యూటీ ఈవో పోస్టులకు త్వరలోతో పాటుగా నూట పది అధ్యాపక పోస్టులు, నెక్స్ట్ ఎనిమిది పీడీ పోస్టులతో ఖాళీల భర్తీకి త్వరలో Telangana public service commission notification జారీ చేయనుంది. సో అందుకు సంబంధించిన ప్రతిపాదనలు విద్యాశాఖ నుంచి టీజీపీఎస్సీకి అందాయి. వాస్తవానికి పాఠశాల విద్యాశాఖ పరిధిలో డిప్యూటీ ఈఓలు, ప్రభుత్వ డైట్ బీఈడి కళాశాలలు, ఎస్సీఆర్టీలోని అధ్యాపకులు, సీనియర్ అధ్యాపకులు కలిపి మొత్తంగా నూట ముప్పై నాలుగు పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా భర్తీ చేసేందుకు ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండున అనుమతి ఇచ్చింది. సో ఇది రెండు వేల ఇరవై రెండులోనే ఆర్థిక శాఖ క్లియరెన్స్ అయినటువంటిది. రెండు వేల ఇరవై రెండులోనే ఆర్థిక శాఖ క్లియరెన్స్ అయింది. బట్ ఇప్పటికీ అంటే ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల నుండి పెండింగ్లో ఉన్నట్టుగా ఈ కథనం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ దీన్నే కొనసాగింపుగా చూస్తే అందులో డి ఇరవై నాలుగు డిప్యూటీ ఈఓ, నూట పది అధ్యాపక, సీనియర్ అధ్యాపక పోస్టులు ఉన్నాయి. గత నూట ముప్పై నాలుగు పోస్టులతో పాటు తాజాగా దోమలగూడలోని ప్రభుత్వ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో ఎనిమిది ఫిజికల్ డైరెక్టర్ పీడీ పోస్టులు కూడా చేయాలని భర్తీ చేయాలని కమిషన్ ప్రతిపాదనలు పంపారు. సో మొత్తంగా నూట నలభై రెండు ఖాళీలను ఐదు వేర్వేరు నోటిఫికేషన్లు వస్తాయని పాఠశాల విద్యాశాఖ తెలిపింది. సో మొత్తంగా టీజీపీఎస్సీ ద్వారా ఐదు నోటిఫికేషన్లు రాబోతున్నట్టు చెప్పారు. సో ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ పరిధిలో డెబ్బై రెండు డిప్యూటీ ఈఓ పోస్టులు ఉండేవి. అప్పట్లో రెవెన్యూ డివిజన్కి ఒకటి చొప్పున కేటాయించారు. హైదరాబాద్ జిల్లాలో రెవె రెవెన్యూ డివిజన్లు రెండే ఉన్న జనాభా, పాఠశాలలు ఎక్కువగా అయినందున పన్నెండు పోస్టులు ఇచ్చారు. తెలంగాణ ఏర్పాటు అనంతరం రెవెన్యూ డివిజన్లు పెరగడంతో ఇరవై ఎనిమిది పోస్టులను మంజూరు చేయాలని రెండు రోజుల క్రితం పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ప్రతిపాదనలు ఇచ్చారు. దీనికి తోడు ముప్పై మూడు జిల్లాలలో గాను పన్నెండు డిఓ పోస్టులే ఉన్నాయని మరొక ఇరవై ఒక్క పోస్టులను మంజూరు చేయాలని ప్రతిపాదనలు పంపడం జరిగింది. సో ఇది ఒకటి. So next job calendar reschedule అనేదాన్ని ఒకటి చూద్దాం. యాక్చువల్గా జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకి ఎప్పుడో నోటిఫికేషన్ రావాలి. సో ఏప్రిల్లో ఊహించినటువంటి కనుక జరిగితే అతిపెద్ద భారీ నోటిఫికేషన్ ఎస్ఐపిసి రావాల్సి ఉండే. బట్ ఏప్రిల్ పోయింది, మే పోయింది, జూలైలో ఉన్నాం. సో దీని మీద నిన్న జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ త్వరలో సమీక్ష, వెంటనే వీలున్న ఖాళీలు గుర్తింపు అనేది బట్టి ద్వారా ఒక భట్టి విక్రమార్క ఆర్థిక శాఖ మంత్రి ద్వారా ఒక నోటిఫికేషన్ న్యూస్ రాశారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్పై అతి త్వరలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, టీజీఎస్ అధినేత ఎమ్మెల్సీ కోదండరాం, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చనగాని దయాకర్ తెలిపారు. వెంటనే భర్తీ చేయడానికి వీలున్న పోస్టులను వెంటనే వెంటనే భర్తీ చేయడానికి వీలున్న పోస్టులను ఈ సమావేశంలో గుర్తించనున్నట్లు భట్టి చెప్పారు. మంగళవారం కోదండరాం, రియాజ్, దయాకర్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి భట్టీలను కలిశారు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి ఉద్యోగాల భర్తీకి త్వరితగతిన నోటిఫికేషన్లు జారీ చేయాలని కోరారు. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలను కూడా వారి దృష్టికి తెచ్చారు. ఈ అంశాలపై సీఎం రేవంత్ సానుకూలంగా స్పందించారు. ఎస్సీ వర్గీకరణ, విద్యా విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు, సో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లులు అసెంబ్లీలో ఆమోదించే క్రమంలో నోటిఫికేషన్లు కాస్త ఆలస్యం అయ్యాయని, అవి పూర్తయినందున నోటిఫికేషన్ల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగానే ఉందన్నారు. పోస్టుల భర్తీకి అనుమతి ఇవ్వాల్సింది ఆర్థిక శాఖ అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో మాట్లాడాలని సూచించారు. ఈ సందర్భంగా వారితో భట్టి మాట్లాడుతూ వివిధ శాఖల్లో పోస్టుల భర్తీకి అతి త్వరలోనే సమీక్ష సమావేశం నిర్వహించనున్నట్లు చెప్పారు. సో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ పైన కసరత్తు జరుగుతుందని హామీ ఇచ్చారు. కాగా భట్టి సమీక్ష వారం రోజుల్లోపే ఉంటుందని అధికార వర్గాలు చెప్తున్నాయి. సో విత్ ఇన్ ఏ వీక్లో, సో ఒక వీక్లో, ఈ వీక్లో మేబీ ఇంకో దాంట్లో సమాచారం వచ్చింది.